హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో ఇక ప్రోమో 2లో చూసారు కదండి, రీతు వాళ్ళ ఫ్యామిలీ, సంజన గారి ఫ్యామిలీ, అలాగే డేమాన్ వాళ్ళ ఫ్యామిలీ, ముగ్గురు ఫ్యామిలీస్ని చూపించారు. ఇక ఫస్ట్ ఆఫ్ ఆల్ డేమాన్ వాళ్ళ ఫ్యామిలీ గురించి అయితే మాట్లాడుకుందాం. నిజంగా డేమాన్ వాళ్ళ నాన్నగారిని చూసినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా కళ్ళల్లో నీళ్ళైతే వచ్చే ఉంటాయి. ఎందుకంటే అలాంటి సిచ్యువేషన్లో కూడా ఆయన స్టేజ్ మీదకి వచ్చాడంటే తన కొడుకు కోసమే కదా. సో తన కొడుకు నిజంగా ఆ స్టేజ్ మీదకి ఆయన్ని తీసుకుని వచ్చాడు. డేమాన్ పవన్ నిజంగానే ఒక మంచి వ్యక్తి అనే చెప్పాలి. ఎవరితో కూడా ఎక్కడ ఏదన్నా మాట జారడం కానివ్వండి, ఏదైనా మాట్లాడడం లేకపోతే గొడవ పడడం ఇలాంటి స్వభావం అయితే కాదు. చాలా సాఫ్ట్ నేచర్. కానీ గేమ్స్ వస్తే మాత్రం చాలా బాగా ఆడగలిగే సత్తా ఉన్న వ్యక్తి. కాకపోతే ఇక్కడ జరిగిన ఒకే ఒక తప్పేంటంటే రీతుతో ఫస్ట్ నుంచి ఉండడం, అది తప్పైతే కాదు, ఒక ఫ్రెండ్లీగా ఉండొచ్చు, తప్పు కాదు. కానీ తన కోసం కొన్నిసార్లు గివప్ చేసేస్తాడు. అది కూడా కాక తను ఏదన్నా ఎమోషనల్గా తను ఏదన్నా బాధపడిందంటే ఈ అబ్బాయి కూడా బాధపడిపోయి తన గేమ్ని ఎక్కడో స్పాయిల్ చేసుకుంటున్నాడేమోనని చాలామంది ఆడియన్స్ అనుకుంటూ ఫస్ట్ నుంచి కూడా తనకైతే ఓటింగ్ తగ్గుతూ వస్తుంది. కాకపోతే ఇప్పుడు మాత్రం కొద్దిగా మళ్ళీ మార్చుకుంటూ ఉన్నాడు. సో ఓటింగ్ కూడా పెరుగుతూ ఉంది. ఇక ఇప్పటి నుంచైనా వాళ్ళ నాన్నగారు కొన్ని మాటలు చెప్పాడు కదా స్టేజ్ మీద చేరి, నీ వల్లే నేను ఈ స్టేజ్ మీద ఉన్నానయ్యా, లేకపోతే నేను నాగార్జున సార్ని ఇంత దగ్గరగా చూసే అవకాశం నాకు దక్కిందంటే అది నీ వల్లే. ఇక నీ ఆట నువ్వు చక్కగా ఆడు, నువ్వు బాగా ఆడుతున్నావు, ఇంకా బాగా ఆడాలి సో అని చెప్పేసి ఆయన చెప్పిన మాటలు నిజంగా చాలా బాగా అనిపించాయి. ఇక డేమాన్ కూడా మీ ఆరోగ్యం జాగ్రత్త నాన్న, టాబ్లెట్స్ వేసుకోండి నాన్న, ఈ మాటలు కూడా ఒక తండ్రి కొడుకు ఎంత చక్కగా వాళ్ళ బాండింగ్ని చూపించుకున్నారని చెప్పాలి. నీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకొని నా ఆట నేను ఆడుతానులే అని చెప్పి ధైర్యం చెప్పాడు కదా. నిజంగానే ఇది చాలా ఎమోషనల్గా అనిపించిందండి ఎవరికైనా కానీ. మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఏ బిడ్డైనా ప్రయోజకుడు అవ్వాలని ప్రతి తల్లి తండ్రి కోరుకుంటుంటారు. సో ఇక హై క్లాస్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు డబ్బులు పెట్టైనా ఏమైనా చేయగలరు. కానీ మిడిల్ క్లాస్ వాళ్ళంతా ఏంటంటే వాళ్ళు కష్టంతోనే పైకొచ్చి తన తల్లిదండ్రులు చూసుకుంటుంటే నిజంగా చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మళ్ళీ క్లాసెస్ గురించి చెప్పానని ఎటువంటి డిస్కషన్, ఎటువంటి నెగిటివ్గా అనుకోకండి. మనం అందరం కూడా మిడిల్ క్లాస్ నుంచే హై క్లాసా లో క్లాస్ అనేది అది మన కష్టం మీద ఆధారపడి ఉంటుంది ఎప్పుడైనా కానీ. ఇక నెక్స్ట్ సంజన గారు వాళ్ళ ఫ్యామిలీ అయితే వచ్చారు. వాళ్ళ మదర్, I think వాళ్ళ మదరు తన రిలేటివ్ ఎవరో ఒక అతను మాత్రమే వచ్చారు. వీళ్ళది ఎక్కువ ప్రోమో చూపించలేదు. ఏమ్మా తగ్గిపోయావు అని వాళ్ళ అమ్మగారు అడిగితే, నీ చేతి మటన్ నేను తినలేకపోతున్నాను కదమ్మా అని చెప్పి చెప్తుందనమాట. ఇక మటన్ లేకపోతే ఏమి, ఆ గుడ్డులు ఉన్నాయి కదా, గుడ్డులు అంటే వాళ్ళకి తెలుగు చక్కగా రాకపోయినా కానీ తెలుగులోనే మాట్లాడడానికి బాగా ట్రై చేశారు, సూపర్గా అనిపించింది. సో ఇక నిజంగానే ఈ ప్రోమో కూడా నాకు తెలిసినంత వరకు కొద్దిగా ఎమోషనల్గా ఉండకపోవచ్చేమో, ఎందుకంటే వాళ్ళ అమ్మగారే కదా, ఆల్రెడీ పిల్లల్ని చూసినప్పుడు తను ఏడవకుండా ఎంత కంట్రోల్ చేసుకునిందో ఇప్పుడు వాళ్ళ అమ్మగారిని చూసినా కానీ అంతే కంట్రోల్గా చేసుకొని మాట్లాడే ఉంటారు. ఈమె కూడా ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఉంటే నిజంగా ఈమె ఆట ఈమె ఆడితే నిజంగానే ఈమె మాత్రం సూపర్ కంటెస్టెంట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా ఈమె సోలోగానే ఆడుకుంటూ వస్తుంది. ఎస్, ఇమ్మాన్యుయల్ కొన్ని విషయాల్లో హెల్ప్ చేస్తాడు, కాదని నేను చెప్పను, కానీ గేమ్స్ విషయంలో మాత్రం తక్కువ హెల్పే ఉంటుంది తన దగ్గర నుంచి. కాబట్టి ఈ మాట ఈమె ఆడుకోవాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి రీతు. రీతు కోసం అఖిల్, సార్థక్ అలాగే వాళ్ళ బ్రదర్ వస్తాడు. ఇక అఖిల్ మనందరికీ తెలిసిన వ్యక్తే కదా, బాగా అంటే వీళ్ళు వెబ్ సిరీస్ చేశారు కాబట్టి తన జోడీ అఖిల్ కాబట్టి ఇక తనైతే వచ్చేసాడు. ఇక రీతు కూడా ఆట పర్వాలేదు, బాగానే ఆడుతుంది. మాటకారి కాబట్టి ఏ విషయాన్నైనా ఎలాగైనా తిప్పేయగలిగే సత్తా అయితే రీతుకుందనే చెప్పాలి. సో నిజంగానే ఈ ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా సూపర్ క్యూట్గా అనిపించారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.